అన్ని వచ్చాయి ఏది ఏమైనా నేను ఒకటే చెప్తున్నా నా అటెన్షన్ ని ఎవరు డైవర్ట్ చేయలేరు నేను ఒక మార్గ చేస్తున్నా గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెడతాను మీరు నిండు మనస్తో ఆశీర్వదించండి రాబోయే రోజుల్లో భారతదేశంలో నెంబర్ వన్ ఎకానమీగా మన రాష్ట్రాన్ని తయారు చేసే వరకు కష్టపడతా చేస్తా చేసి చూపిస్తానని కూడా మీకు ఆమె ఇస్తున్నా గ్రామానికి వచ్చినప్పుడు ఇప్పుడే ఆడబిడ్డ అడిగింది డ్రైనేజ్ కావాలని ఇంకో పక్క మంచినీటి వ్యవస్థ ఇంటింటికి కొళాయి ద్వారా మంచినీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది స్తంభాలు ఎప్పుడో వేశారు అవి కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి అవి కూడా ఒకసారి చూడమన్నారు అది కూడా డెఫినెట్ గా చేయాల్సిన అవసరం ఉంది శ్మశాన వాటిక లేదని ఈ గ్రామంలో చెప్పారు హిందువులకు కానీ ముస్లింలకు కానీ అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి ఇక్కడ మసీదు కూడా అభివృద్ధి కావాలన్నారు ఆ మసీదు అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఇంకో పక్క ఇంటి జాగాలు ఇప్పుడే చెప్పా అందరికీ ఇంటి జాగాలు ఇచ్చి ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీ అందరికి హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క సిమెంట్ రోడ్లు కూడా మారుమూలకు వేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నాను కలెక్టర్ గారు సర్పంచ్ తో కూర్చొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి తప్పకుండా అవన్నీ ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకుని ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇవన్నీ కూడా మేము చేసి ఇప్పుడే నేను చూశాను మీ ఊర్లో అందరికీ వంద పర్సెంట్ ఇంటింటికి కరెంట్ ఉంది వంద పర్సెంట్ ఇంటి ట్యాప్లు మాత్రమే ఇస్తాం టాయిలెట్లు అయితే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ అది కూడా చేయాలి ఒకటి రెండు ఎల్పి గ్యాస్ అయితే ఏ ఇద్దరు ముగ్గురుకో లేదు మళ్లీ ఆమె ఇస్తున్న దీపావళికి మా ఆడబిడ్డలకు శుభవార్త ఉచిత గ్యాస్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం నేనేవైతే చెప్పానో అంచెల అంచెల వారిగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిన్న వరదలు వచ్చాయి వరదల్లో చాలా తలాకుతులమయ్యాం కానీ ఒక్కసారి నాకు ఎంతో ఆనందం నేను ఒక పిలిపిస్తే ఇప్పటికే మూడు వందల యాభై కోట్ల రూపాయలు దాతల ముందుకొచ్చి విరాళాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాను ఇది ఒక చరిత్ర ఎప్పుడూ లేదు ఈ విధంగా ముందుకు రావడం అలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం ఈ ఊరైతే పిఎం ఆదర్శ గ్రామ యోజన కింద ఈ గ్రామాన్ని శాంక్షన్ చేసుకుంటాం ఇరవై లక్షల రూపాయలు వస్తుంది అది కాకుండా ఇంకా గ్రామానికి ఏం కావాలో ఎస్సీ కాలనీ ఇవన్నీ కూడా ఉన్నాయి మొత్తం అభివృద్ధి చేయడానికి ఎస్సీ కాలనీ కానీ గ్రామం కానీ పూర్తిగా అభివృద్ధి చేసి ఒక ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి రోడ్లు డ్రైనేజ్ నీళ్లు కరెంటు మీకు మంచి నీళ్ళు ఇవన్నీ ఏమేం కావాలో అవన్నీ ఇచ్చే బాధ్యత ఎస్సీ కాలనీని కూడా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకైతే మీతో ఇంకా ఎక్కువ టైం మాట్లాడాలనిపిస్తుంది కానీ మా వాళ్ళు చెప్తున్నారు మళ్ళా క్లబ్